జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కొక్కు దేవేందర్ యాదవ్ గారు కరీంనగర్ సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది. సిరిసిల్ల జిల్లాలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాకు రావాల్సిన వాటా మేమెంతో మాకంత రావాలని పద్దెనిమిది శాతం ఉన్న యాదవులు ఈరోజు వివిధ రాజకీయ పార్టీల్లో పదవుల్లో లేకపోవడం బాధాకరం. అందుకు ఈరోజు మేము ప్రెస్ ప్రెస్ పరంగా చెప్ చెప్పగలుగుతున్నాం, ప్రింట్ మీడియా ప్రెస్ మీడియా ద్వారా వివరించగలుగుతున్నాం. రేపు రాబో స్థానిక ఎన్నికల్లో మాకు పద్దెనిమిది శాతం వాటా తోటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కానీ ప్రతి ఒక్క దానిలో ఎమ్మెల్సీ కానీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నాం.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు యాదవుల పట్ల అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో రాష్ట్ర యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి మా నిరసన తెలియజేయడానికి ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. పాత్రికేయులకు మా యాదవ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రం స్వాతంత్రం వచ్చి యాభై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి క్యాబినెట్లో మంత్రి పదవి ఉండేది. తెలంగాణలో కూడా గత రెండు టర్ములు కూడా యాదవులకు మంత్రి పదవి ఉండే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం యాదవుల పట్ల పల్లకీలు మోసే బోయలుగానే చూస్తూ వాళ్ళని వివక్షకు గురి చేస్తూ మరి ఎటువంటి మంత్రి పదవి కానీ గెలిచే ఎమ్మెల్యే స్థానాలు కానీ ఇప్పటివరకు ఇచ్చి గెలిపించుకునే శక్తి సామర్థ్యం కాంగ్రెస్ పార్టీకి లేనట్టుంది. ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ యాదవులను నిర్లక్ష్యం చేస్తూ కావాలనే దురుద్దేశపూర్వకంగానే ఇవాళ అణచివేస్తున్నారనేది మాకు కళ్ళకు సాక్షాత్కరించబడుతుంది. ఇవాళ ఎందుకంటే మరి పద్దెనిమిది నెలలు అవుతుంది, మంత్రి మంత్రివర్గంలో యాదవులకు స్థానం లేదు. కార్పొరేషన్ కొరకు జీవో ఇచ్చి కార్పొరేషన్ ఏర్పాటు చేసారు. కానీ మల్లేష్ అన్న అన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఏ యాదవుడు దొరకట్లేదా, అర్హుడు లేడా మరి ఆ చైర్మన్ను నియమించడానికి, డైరెక్టర్లను నియమించడానికి? మరి మీ దగ్గర లక్షల బడ్జెట్ పెడుతున్నారు, వార్షిక బడ్జెట్ దాదాపు రెండు లక్షలు దాటుతుంది. యాదవుల కార్పొరేషన్ ఇచ్చి ఐదు వేల కోట్లు ఇవ్వడానికి మీకు చేతులు రావడం లేదా అనేది మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మరి గొల్ల కుర్మలకు నామినేటెడ్ పోస్టులో కానీ, తర్వాత ఆ, మార్కెట్ కమిటీలో కానీ మీ పి మీ స్థానిక స- సంస్థాగత ఎన్నికల్లో మరి పీసీసీ కార్యవర్గంలో కూడా ఇక్కడ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టులు ఇప్పటివరకు ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు జిల్లా అధ్యక్షుల్ని దాదాపు ఏడెనిమిది జిల్లా అధ్యక్షుల్ని ప్రకటించాల్సిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వాటా పదహారు శాతం ఉంది, పదహారు నుంచి పద్దెనిమిది శాతం వాటా ఉంది. దాని ప్రకారంగా జనాభా దామాషా ప్రకారంగానే మా వాటాన్ని జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, మండల పరిషత్ అధ్యక్షులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మా వాటా ప్రకారం ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే స్థానాలను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ పది రోజులలో మంత్రివర్గంలో మరి ఎవరినైనా ఎమ్మెల్సీ చేసి మంత్రి ఇవ్వకపోతే గాంధీ భవన్ను గాంధీ భవన్లో వేలాదిగా సత్యాగ్రహ దీక్ష చేస్తామని తెలియజేస్తూ, మరి అనేక వివక్షకు గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పునరాలోచించాలి యాదవుల పట్ల. మీకు ఎవరిపైనన్నా ఏ నాయకుడిపైనన్నా వ్యక్తిగత వ్యక్తిగత కక్ష ఉంటే వారిపైన రుద్దండి, కానీ మొత్తం యావత్ సమాజాన్ని, యాదవ సమాజాన్ని, గొల్ల కుర్మలను అణిచివేసే కార్యక్రమం బాగుండదు. కాబట్టి మరి ఇవాళ మీ మీనాక్షి నటరాజన్ గారు మరి అన్ని అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నానే ఒక భావన ఉంది. కానీ మరి వారికి యాదవుల సంఖ్య కానీ యాదవుల నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీలో కనబడట్లేదని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మరి రాబోయే పది రోజుల్లో ఈ కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్లను కానీ ఐదు వేల కోట్లు కానీ ఇవ్వకపోతే, మంత్రి పదవిలో మంత్రివర్గంలో మంత్రిని తీసుకోకపోతే మేము ఆ గాంధీ భవన్ను గాంధీ భవన్లో వేలాదిగా సత్యాగ్రహ దీక్ష చేస్తామని తెలియజేస్తున్నాం.
జై యాదవ్.